హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల ఒక నెల లేటుగానే ఆసరా పింఛన్స్ అందరికీ అందిస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు ఆసరా పింఛన్స్ పైన వీడియో చేస్తున్నాను. ఎందుకంటే జనవరి నెల ఆసరా పింఛన్స్ డబ్బులు ఇంకా అప్డేట్ చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈరోజు వికలాంగులకు అప్డేట్ చేయలేదని అప్డేట్ చేయడానికి చెప్తున్నాను. ఇంకా టైం పట్టిద్ది, ఎందుకంటే ఈ నెలలోనే మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అయిపోయిన తర్వాతనే ఈ జనవరి నెలకు సంబంధించిన ఆసరా పింఛన్స్ డబ్బులు అప్డేట్ చేస్తుంది అనుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం. కొన్ని రోజులు ఆగాల్సిందే. మేబీ 20 తారీఖు దాకా, ఈ నెల 20 తారీఖు దాకా అప్పుడే అప్డేట్ చేస్తారనిపిస్తుంది. ఇప్పుడు దాకా ఒకటి కూడా అప్డేట్ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా చేయట్లేదు. ఎందుకంటే ప్రతిసారి 20 తారీఖు దాకానే అప్డేట్ చేసేసి డబ్బులు అందిస్తుంది కాబట్టి ఈసారి కూడా ప్రతిసారి అప్డేట్ చేసినట్టే లేటుగానే అప్డేట్ చేస్తుంది అనుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు అందరూ ఇది తెలుసుకోండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.